నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. పుట్టినరోజు సందర్భంగా శ్రీకాళహస్తీశ్వరుని కుటుంబ సమేతంగా దర్శించుకున్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆలయంలో ఉచిత లడ్డూ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే. srikalahasthi నియోజకవర్గ వ్యాప్తంగా ఘనంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి జన్మదిన వేడుకలు. టీడీపీ కార్యాలయంలో నేతలు కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే. తొట్టంబేడు మండలం కళ్ళపూడి గ్రామం ఏడవ బ్రాంచ్ కెనాల్ బ్రిడ్జికి srikalahasthi ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి భూమి పూజ. ఇరవై రెండు పాయింట్ ఐదు లక్షల వ్యయంతో పనులు ప్రారంభం. సూళ్లూరుపేట అమృత్ భారత్ స్టేషన్ ప్రారంభించిన గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, పాల్గొన్న కలెక్టర్ వెంకటేశ్వర్, ఇతర అధికారులు. తిరుమలలో ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలు. జాపాలి ఆంజనేయునికి టీటీడీ పట్టు వస్త్రాల సమర్పణ. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానాన్ని స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్రెడ్డి సతీ సమేతంగా దర్శించుకున్నారు. ఈ రోజు తన పుట్టినరోజు సందర్భంగా స్వామి అమ్మవార్లను దర్శించుకొని ఆశీస్సులు పొందారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానాన్ని స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్రెడ్డి సతీ సమేతంగా దర్శించుకున్నారు. ఈ రోజు తన పుట్టినరోజు సందర్భంగా స్వామి అమ్మవార్లను దర్శించుకుని ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా వారిని దేవస్థానం డిప్యూటీ ఈవో ఎన్ఆర్ కృష్ణారెడ్డి, ప్రధాన అర్చకులు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. అనంతరం శ్రీ మేధా గురు దక్షిణామూర్తి సన్నిధానం ఎమ్మెల్యే దంపతులను శేష వస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు. వేద పండితులు వేద మంత్రాలతో ప్రత్యేకంగా ఆశీర్వాదించారు. ఈ సందర్భంగా భక్తులకు ఉచిత ప్రసాదంగా లడ్డూ పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు.
నందీశ్వర నమస్తుభ్యం శాంబానంద ప్రదాయకం మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి.
శుభతిథౌ అస్య యజమానస్య గోత్రోద్భవస్య శివకుమార గోత్రోద్భవస్య బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి నామధేయస్య యజమానస్య ధర్మపత్న్యాః బొజ్జల ఋషిదారెడ్డి గారి నామ్న్యాః యజమానస్య పుత్రికస్య ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ప్రీత్యర్థం అభిషేక పూజాఖ్యం కరిష్యే. ఇవాళ గురువారం అభిషేకం జరుగుతుంది స్వామి. ఓం గురవే సర్వలోకానాం నిధయే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే గురు దక్షిణామూర్తి స్వామినః పరిపూర్ణ ప్రసాద సిద్ధిరస్తు.
మళ్ళీ మాకు పంపించారు ఫోటోలు.
srikalahasti ఆలయం శ్రీ గురు దక్షిణామూర్తి అభిషేక సేవ వేదోయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం గురు దక్షిణామూర్తి అభిషేక సేవ వేదోయుక్తంగా చేపట్టారు. ఇక ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణ గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలను నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో Karunakara Gurukul temple inspector Hariyadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి జన్మదిన వేడుకలను పట్టణంలోని పార్టీ కార్యాలయంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. యువత, కార్మిక, మహిళల మధ్య కేక్ కట్ చేశారు. అధికారులు, ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి జన్మదిన వేడుకలను పట్టణంలోని పార్టీ కార్యాలయంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. యువత, కార్మిక, మహిళల మధ్య కేక్ కట్ చేశారు. అధికారులు, ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఎస్టీసెల్ పార్లమెంటు అధ్యక్షులు ఎం సుబ్బయ్య ఆధ్వర్యంలో గజమాలతో సత్కరించి ఆటో డ్రైవర్లతో కలిసి కేక్ కట్ చేసి ఆటో డ్రైవర్లకు కేక్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ తన పుట్టినరోజు వేడుకలను ప్రజలకు, కార్యకర్తలకు ఇబ్బందులు కలగకుండా చేసుకుంటానని తెలిపారు. మొదటిసారిగా ఎమ్మెల్యే అయిన సందర్భంగా కార్యకర్తలు, నాయకుల కోరిక మేరకు నేడు జన సమూహం నడుమ తన పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
నిలబడబాకండి దయచేసి. రండి రండి రండి. అయిపోయినా రండి. ఎందుకంట
ఆన్ ఆన్ చేసిన చూడేదా?
బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి నాయకత్వం, బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి నాయకత్వం.
ఓకే ఓకే రా నా పెట్ట పెట్ట నెంబర్ నెంబర్
సుబ్బా, ఏ సుబ్బా,
రైట్
Happy birthday to you. Happy birthday to you.
అలాగే చాలా.
మన పిల్లకాయలు ఫోటో తిండి ఎవరన్నా ఫోటో కాడరే.
నాలుగో గేటు, మూడో గేటు.
లక్ష్మీతో నమస్కారం. జనరల్గా నేను బర్త్డే కాన్షియస్ చేసుకోను, ఎందుకంటే వాళ్ళకి ఇబ్బందులు, బ్యానర్లు, కేకులని హడావిడి, వాళ్ళు రావడం పోవడం వాళ్ళు ఖర్చు దండగా అని చెప్పి నేను ఇప్పుడు రాను, ఉండను. కానీ ఈసారి ఎలక్షన్స్ గెలిచింది ఫస్ట్ టైం కాబట్టి అందరూ ఉండమని చెప్పారు, ఉండడం జరిగింది. నిజంగానే ఇంతమంది ప్రేమ అభిమానాలు నా మీద చూపిస్తుంటే నాకు నిజంగానే ముచ్చటేస్తుంది, ఆనందం వేస్తుంది. ఎంత ఖర్చు పెట్టినా ఏం చేసినా కూడా ఈ ఆనందం రాదు. అట్నే ఆత్మీయులు, అభిమానులు, నాన్నగారి ఉన్న ఇష్టం మీద అందరూ కూడా బ్రహ్మాండంగా ఈరోజు రావడం, అలానే ఆటో యూనియన్ వర్కర్స్, అలానే లేబర్ యూనియన్ వర్కర్స్, అలానే మున్సిపాలిటీ స్టాఫ్ కావచ్చు, గవర్నమెంట్ స్టాఫ్ కావచ్చు, పోలీస్ కావచ్చు, మెప్మా కావచ్చు, క్రిస్టియన్ క్రిస్టియన్ సెల్ ఇది కావచ్చు, ముస్లిం సెల్స్ కావచ్చు, అందరూ కూడా ఈరోజు వచ్చి బ్రహ్మాండంగా నన్ను పలకరిస్తుంటే చాలా ఆనందంగా ఉంది.
కానీ వచ్చే బర్త్డేకి దండలు సార్లు ఏ లేకుండా చేస్తే బాగుంటుంది ఉద్దేశం. Thank you thank you.
Thottambedu మండలం కళ్ళపూడి గ్రామం ఏడవ బ్రాంచ్ కెనాల్ మీద ఇరవై రెండు పాయింట్ ఐదు లక్షలతో నూతనంగా బ్రిడ్జికి srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి భూమి పూజ చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ అధికారులు, సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. తొట్టంబేడు మండలం కళ్ళపూడి గ్రామం ఏడవ బ్రాంచ్ కెనాల్ మీద ఇరవై రెండు పాయింట్ ఐదు లక్షలతో నూతనంగా బ్రిడ్జికి srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి పూజ చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ అధికారులు, సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ తాను పాదయాత్ర చేపట్టినప్పుడు శ్మశాన వాటికకు దారి లేదని, కల్లిపూడి గ్రామ ప్రజలు శ్మశాన వాటికకు వెళ్లడానికి దారి లేక ఇబ్బందులు పడుతున్నామని తన దృష్టికి తీసుకురావడంతో అధికారులతో చర్చించి ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు లక్షలతో నేడు భూమి పూజ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. అదేవిధంగా మండలంలో పదకొండు పనులకు గాను డెబ్బై ఆరు లక్షలు, సత్యవేడు నియోజకవర్గంలోని కేవీబీపురంలో ఏడు పనులకు నలభై మూడు పాయింట్ ఆరు సున్నా లక్షలు, బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో నలభై ఐదు పాయింట్ ఏడు సున్నా లక్షలు మంత్రి చొరవతో నిధులు విడుదల చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ప్రజలు తమ సొంత ఇంటి పనిలాగా భావించి నిర్మాణం పనులను పర్యవేక్షించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో E E Ratnareddy, D E E Jaipal Martin, M P D O Surendranath, secretary Murali, V R O Ravi పాల్గొన్నారు.
కాబట్టి పక్కన కూడా పగులుతుంది మీ పగులు
శుభకర్ణ వృద్ధ్యమస్తు ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు.
కొబ్బరికాయ నెక్స్ట్ డి గారు
పూర్ణార్పయామి మహాగణపదేవతాభ్యో నమః.
మనకన్నా బాగానే పెట్టలేదు.
అని మీరు అడుగుతారని సైకిల్ మినిస్టర్
ఇది కూడా మన మనం పెట్టే మరి మనం పెట్టి కేవీ చేసాం,
మనకి నాలుగు మండలాలు కవర్ అవుతుంది. మీకు మైనర్ తిలకం కాలువ వరకు సపరేట్ చేస్తారు ప్రాజెక్ట్, మేజర్ ప్రాజెక్ట్.
మనం పెట్టి చేద్దాం. ఏమన్నా
అది ఒక అవకాశం ఉంది.
తాటిపట్టి పంచాయతీ, కల్లిపూడి గ్రామం. నేను పాదయాత్రకు వచ్చినప్పుడు ఇక్కడ చూడడం జరిగింది. దారుణం ఏంటంటే కల్లిపూడి గ్రామస్తులు పోయి శవం తీసుకుపోయిన తర్వాత దాన్ని బూడ్చాలంటే ఒక సన్న బ్రిడ్జ్ మీద పోయి ఆ బ్రిడ్జ్ కూడా పోవడం దేవుడికి కానీ ఆడపడిపోయి చచ్చిపోతారు భయం.
జరిపినారు.
దాంట్లో భయం పడిపోయినారు, పోవడంతో శవాలు పడిపోయినాయి లోపల. అంత భయంకరమైన పరిస్థితులు ఉన్న తరుణంలో నాకు పలుమార్లు చెప్పినారు ఈ రకంగా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి. ఇమ్మీడియట్గా మంత్రి గారితో మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి వాళ్ళ ఆశీస్సులతోని ఈరోజు ఇరవై రెండు లక్షల డెబ్బై ఐదు వేలు మరి శాంక్షన్ అయింది.
పెంచి మళ్ళీ మీరు
మళ్ళీ పది లక్షలు ఉంటే దాన్ని మళ్ళీ కొంచెం శాంక్షన్ చేసే, ఎందుకంటే దాని విక్త అనేది తక్కువ వచ్చింది. దాని విక్త అనేది ప్రాపర్గా హాయిగా అటు ఇటు ఇద్దరు పోయేటట్టు చేస్తాం. సో ఇక్కడ వంతెనలాగా నడుచుకోవడానికి కల్లుపూడి గ్రామస్తులకి ఇది అంకితం చేస్తున్నాం. ఇంకా ఇబ్బంది లేకుండా మొత్తం కూడా తిరిగి రాకుండా మధ్యలో నుంచి కూడా ఈ కల్వర్టు కొద్దిగా కట్ చేసి ఎటో పని చేస్తారు కాబట్టి మొత్తం రోడ్లు చుట్టూ తిరిగి రాకుండా ఈ ఊర్లోంచి డైరెక్ట్గా వచ్చేటట్టు కూడా అది ఆలోచన చేస్తాం. ఏ రకంగా చేయొచ్చు అనేది దాన్ని వచ్చిన తర్వాత సర్వే చేసిన తర్వాత ఎంఆర్ఓ గారు వారందరూ చూసిన తర్వాత మార్చడం జరుగుతుంది. అట్లనే తొట్టంబేడు మండలంలో ఇది కాకుండా డెబ్బై ఆరు లక్షల రూపాయలు మళ్ళీ కొత్త వర్క్స్ కూడా మినిస్టర్తో మాట్లాడి తెప్పించడం జరిగింది. అట్నే పక్కన ఎమ్మెల్యే లేరు కాబట్టి ఇన్ఛార్జ్గా ఉండాలని ఒక దీంట్లో సదుద్దేశంతో వాళ్ళు కూడా చేయాలని చెప్పి కేవీపురం మండలానికి కూడా నలభై మూడు లక్షల అరవై వేల రూపాయలు, అట్నే బిఎన్ కంట్రీగా కూడా నలభై ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు మరి ఇవ్వడం జరిగింది. సో దాని దానికి సంబంధించిన మరి డాక్యుమెంటేషన్ అన్నీ కూడా ఎక్కడెక్కడ వర్క్స్ ఏమేం చేస్తున్నాం అని కూడా ఇవ్వడం జరిగింది. మాది ఒక ట్రాన్స్పరెన్సీ ప్రభుత్వం. నేను కల్లుపొడి గ్రామస్తులు కోరేది ఒకటే, గ్రామస్తులందరూ కూడా ఏ రకంగా మీ ఇల్లు కట్టుకుంటారో అదే రకంగా దగ్గర నడుచుకోండి. కాంట్రాక్టర్ వచ్చినాడు కదా ఇచ్చేసినారు కదా కాదు, మీ సొంతంగా.
అమృత్ భారత్ స్టేషన్ ప్రారంభోత్సవం కార్యక్రమంలో భాగంగా ఆధునీకరించిన ఆంధ్రప్రదేశ్లోని సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ ప్రారంభమైంది. ఈ మేరకు స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీతో కలిసి గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ప్రారంభించారు. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా వర్చువల్గా దేశవ్యాప్తంగా జరుగుతున్న అమృత్ భారత్ స్టేషన్ ప్రారంభోత్సవం కార్యక్రమంలో భాగంగా ఆధునీకరించిన ఆంధ్రప్రదేశ్లోని సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ను స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీతో కలిసి గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఈ రోజు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముందుగా సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ స్థానిక ఎమ్మెల్యేతో కలిసి పెమ్మసాని పరిశీలించారు. స్టేషన్లో ఆధునీకరించిన సౌకర్యాలపై ప్రజలతో మమేకమవుతూ అభివృద్ధి చేసిన పనులపై అవగాహన కల్పించారు. అనంతరం కార్యక్రమంలో భాగంగా అభివృద్ధి చేసిన రైల్వే స్టేషన్, కేంద్ర ప్రభుత్వ నిధులు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి, ప్రధాని నరేంద్ర మోదీ చొరవ గురించి పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ, రైల్వే స్టేషన్లు అనేవి బ్రిటిష్ కాలంలో కేవలం మ్యాపుల్లో మాత్రమే కనబడేవి. కానీ నేటి రైల్వే స్టేషన్ ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతాన్ని అనుసంధానం చేస్తున్నాయన్నారు. తాను కూడా చిన్నతనంలో రైళ్లలో ప్రయాణించినప్పుడు కూర్చోడానికి సరిగ్గా సీటింగ్ ఉండేవి కావు, టాయిలెట్స్ ఉపయోగించడానికి వీలు లేకుండా ఉండేవన్నారు. ఇలాంటి పరిస్థితి నుంచి భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఉండాలి అనే లక్ష్యంతో బస్టాండ్కి కానీ ఎయిర్పోర్ట్కి కానీ వెళ్ళినా సరే ప్రజలకు, ప్రయాణికులకు ఒక అద్భుతమైన అనుభూతి కలిగేలా ఉండాలని ప్రధానమంత్రి తీసుకున్న నిర్ణయమే ఈ అమృత్ భారత్ స్టేషన్కు శ్రీకారం చుట్టిందన్నారు. అమృత్ భారత్ స్టేషన్ పథకాన్ని ముందుకు తీసుకొచ్చి పదమూడు వందలకు పైగా రైల్వే స్టేషన్లను ఆధునీకరిస్తున్నారన్నారు. చెంగాలమ్మ దేవాలయాన్ని ప్రాశస్త్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ రైల్వే స్టేషన్ నిర్మాణాన్ని చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector doctor S Venkateshwar, Chennai divisional railway D R M B Vishwanath, Iriya, ఇక బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వాకిటి నారాయణ రెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షులు నరసింహ యాదవ్, ఆర్డీఓ కిరణ్మయి, రైల్వే అధికారులు, సిబ్బంది, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి జన్మదినం సందర్భంగా srikalahasti దేవస్థానం ఆలయంలో వేద పండితులు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డిని ఆశీర్వదించి స్వామి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో deputy E O Krishna Reddy, temple superintendent Nagabhushanam Yadav, Vidyasagar Reddy, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
శతమానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః.
కైలాసవాసి భగవాన్
భగవాన్ కాళహస్తీశ్వర శివః కరోతు నిత్య కళ్యాణం కరుణా వరుణాలయః.
జ్ఞాన ప్రసూనాంబా సమేత కాళహస్తీశ్వర
జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వరస్వత్ర దిగ్విజయతా సిద్ధిరస్తు.
తథాస్తు.
tirupati లో హనుమాన్ జయంతి వేడుకలు వైభవంగా జరిగాయి. స్థానిక నాలుగు కళ్ల మండపం వద్ద ఉన్న హనుమాన్ ఆలయంలో ఉదయం స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి సర్వాంగ సుందరంగా అలంకరించారు. tirupati లో హనుమాన్ జయంతి వేడుకలు వైభవంగా జరిగాయి. స్థానిక నాలుగు కాళ్ల మండపం వద్ద ఉన్న హనుమాన్ ఆలయంలో ఉదయం స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి సర్వాంగ సుందరంగా అలంకరించారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకొని రాయలసీమ రంగస్థలి చైర్మన్ మూడు నాలుగు గోపీనాథ్ రెడ్డి కళాకారులతో కలిసి స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధైర్యానికి విజయానికి ప్రతీక ఆంజనేయ స్వామి అని గుర్తు చేశారు. శ్రీరామచంద్రుని బంటుగా దాసభక్తికి ఆంజనేయ స్వామి నిదర్శనమని కొనియాడారు. అనంతరం భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ మరియు రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, పురోహితుడు సురేష్ స్వామి, రంగస్థలి కార్యదర్శి కెఎన్ రాజా, కళాకారులు, నగర సంకీర్తన మండలి సభ్యులు విద్వాన్ కస్పా పద్మనాభం, మునినాథ్ రెడ్డి, తొండమానాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, దేశు నాగేశ్వరరావు, విజయభాస్కర్ రెడ్డి, కొండే చెంగారెడ్డి, బండ్ల వీధిమురళి తదితరులు పాల్గొన్నారు.
గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో గ్రామ పంచాయతీలలో ఎక్కడ కూడా అభివృద్ధికి నోచుకోలేదని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. ముండ్లపూడి గ్రామం పంచాయతీలో అభివృద్ధి కార్యక్రమాలను ఎమ్మెల్యే పులివర్తి నాని ప్రారంభించారు. tirupati రూరల్ మండలం ముండ్లపూడి గ్రామ పంచాయతీలో అభివృద్ధి కార్యక్రమాలను ఎమ్మెల్యే పులివర్తి నాని ప్రారంభించారు. ముందుగా పంచాయతీకి విచ్చేసిన ఎమ్మెల్యే నానికి కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలకు ఘన స్వాగతం పలికి గ్రామదేవత గంగమ్మ తల్లిని దర్శించుకోవడానికి ఏర్పాట్లు చేశారు. అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవంలో భాగంగా ముండ్లపూడి పంచాయతీలో పది లక్షల రూపాయలతో ఆర్వో ప్లాంటును రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఆ తర్వాత యాభై లక్షల రూపాయల నిధులతో కల్వర్టుల నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పులివర్తి నాని మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి కుంటుపడిందని అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి కట్టుబడిందని స్పష్టం చేశారు. రాబోయే కాలంలో tirupati రూరల్ మండలానికి మరిన్ని నిధులు రాబోతున్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. కర్ణాటక రాష్ట్రం నుంచి పలమనేరుకు కుంకి ఏనుగులు చేరుకున్నాయి. ఈ సందర్భంగా కుంకి ఏనుగులకు డిఎఫ్ఓ ధరణి స్వాగతం పలికారు. chittoor జిల్లాకి కుంకి ఏనుగులు రావడంతో రైతులు ఆనందం వ్యక్తం చేశారు. స్థానిక గ్రామస్తులు కుంకి ఏనుగులకు పూజలు చేసి హారతులు పట్టారు. అటవీ ఏనుగుల బారి నుంచి కుంకి ఏనుగులు కాపాడతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. రాబో రోజుల్లో కుంకి ఏనుగులతో అటవీ ఏనుగుల దాడి నుంచి రక్షించడానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటామంటూ డిఎఫ్ ధరణి తెలిపారు. ఎంతో ప్రతిష్టాత్మకమైన tirupati అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా డాలర్స్ దివాకర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. tirupati తుడా పరిధిలోని అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తారని చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి స్పష్టం చేశారు. సొంత గ్రామమైన పెరుమళ్లపల్లి నుంచి భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. Chandragiri M L A Pulivarthi Nani, Srikalahasti M L A Bojjala Sudhireddy, Chittoor M L A Gurajala Jaganmohan Naidu, Tirupati M L A Arani Srinivasulu, మరికొంతమంది ముఖ్యమైన నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరి సహాయ సహకారాలతో అర్బన్ డెవలప్మెంట్ పరిధిలోని ప్రాంతాలను అభివృద్ధి చేస్తానని అన్నారు. చిట్టమూరు సాంఘిక సంక్షేమ వసతి గృహాన్ని కలెక్టర్ వెంకటేశ్వర్ ఆకస్మిక తనిఖీ చేపట్టారు. మరమ్మతు పనులు నాణ్యతతో లోపం లేకుండా పూర్తి చేయాలని ఆదేశించారు. చిట్టమూరు సాంఘిక సంక్షేమ వసతి గృహాన్ని గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనాతో కలిసి tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్లు ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ అక్కడ జరుగుతున్న వసతి గృహం యొక్క మరుగుదొడ్ల మరమ్మతులు, రన్నింగ్ వాటర్ అందుబాటులో ఉండేలా ప్రతి కుళాయికి ట్యాప్ ఏర్పాటు, ట్యూబ్ లైట్లు, ఎలక్ట్రికల్ వైరింగు, ఎల్ఈడి బల్బులు, వంటగదికి ఎగ్జాస్ట్ ఫ్యాను, స్టోరుకు మెష్, కిటికీలకు దోమల మెష్, తలుపులు, లీకేజీ రహిత గదులు, ఫ్లోరింగ్, ఆర్ఓ, త్రాగునీటి ప్లాంట్ లాంటి పనులను అన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించారు. అన్ని పనులు నాణ్యతతో లోపం లేకుండా పూర్తి చేయాలని ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని సంక్షేమ వసతి గృహాలు, గురుకుల పాఠశాలల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించిందని తెలిపారు. కనీస మౌలిక వసతుల కోసం అవసరమైన మరమ్మతులకు ప్రత్యేక నిధులు కేటాయించినందుకు వాటిని ప్రణాళికాబద్ధంగా వినియోగిస్తూ పనులు నాణ్యతతో పూర్తి చేయాలని సూచించారు. నాసిరకం మెటీరియల్ను వాడరాదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ మరియు సాధికార అధికారి Vikram Kumar Reddy, executive engineer Balasubrahmanyam Reddy, assistant సంక్షేమ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా తిరుమలలోని జాపాలి శ్రీ ఆంజనేయ స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. సాంప్రదాయం ప్రకారం టీటీడీ చైర్మన్ పట్టు వస్త్రాలను సమర్పించారు. తిరుమల నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న జాపాలి ఆలయాన్ని సందర్శించేందుకు అనుమతి జయంతి సందర్భంగా టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఉచిత బస్సులను ఏర్పాటు చేసింది. హనుమాన్ జయంతి సందర్భంగా జాపాలి ఆలయంతో పాటు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న బేడి ఆంజనేయ స్వామి ఆలయంలోనూ కాలినడక ఏడవ మైలురాయి దగ్గర ఉన్న భారీ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర టీటీడీ ప్రత్యేక పూజలు నిర్వహించింది. తిరుమలలో మరోసారి భద్రతా లోపం బయటపడింది. శ్రీవారి పురోహిత సంఘం వేదికలో ముస్లిం వ్యక్తి నమాజ్ చేశాడు. సుమారు పది నిమిషాలకు పైగా నమాజ్ చేశాడు. భక్తుల ఫిర్యాదుతో అన్య మతానికి చెందిన వ్యక్తిని పోలీసులు, విజిలెన్స్ సిబ్బంది విచారిస్తున్నారు. ఈ మధ్య కాలంలోనే tirupati నుంచి తిరుమలకు ఓ వ్యక్తి హజరత్ టోపీ ధరించి వెళ్లడం తీవ్ర దుమారం అయిపోయింది. అలాగే తిరుమలలో తరచూ అన్యమత చిహ్నాలతో వాహనాలు వెళ్తున్నా విజిలెన్స్ సిబ్బంది పట్టించుకోకపోవడం విమర్శలకు దారితీస్తుంది. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. పుట్టినరోజు సందర్భంగా శ్రీకాళహస్తీశ్వరుని కుటుంబ సమేతంగా దర్శించుకున్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆలయంలో ఉచిత లడ్డూ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే. srikalahasti నియోజకవర్గ వ్యాప్తంగా ఘనంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి జన్మదిన వేడుకలు. టీడీపీ కార్యాలయంలో నేతలు, కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే. తొట్టంబేడు మండలం కళ్లపూడి గ్రామం ఏడవ బ్రాంచ్ కెనాల్ బ్రిడ్జికి srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి భూమి పూజ. ఇరవై రెండు పాయింట్ ఐదు లక్షల వ్యయంతో పనులు ప్రారంభం. సూళ్లూరుపేట అమృత్ భారత్ స్టేషన్ ప్రారంభించిన గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, పాల్గొన్న కలెక్టర్ వెంకటేశ్వర్, ఇతర అధికారులు. తిరుమలలో ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలు. జాపాలి ఆంజనేయునికి టీటీడీ పట్టు వస్త్రాల సమర్పణ. ఇవి ఇప్పటి వరకున్న V2 news. నమస్తే.